మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించే ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, వేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్లే పూలు విరిసి తేనెలు చిలికెను, చెంత చేరి ఆదమరిచి ప్రేమలు కొసరెను, చందనాలు జల్లు కురిసే చూపులు కలిసెను, చందమామ పట్టు పగలే నింగిని పొడిచెను, కన్నె పిల్ల కలలే నాకిక లోక, సన్నజాజి కలలే మోహన రాగ, చిలకల పలుకుల అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించే ఆలపించే పాటలు. స్టాప్.